జూమ్ గుంజి తీసుకో, నీ దాంట్లో జూమ్ గుంజి తీసుకో. నాకు రిటర్న్ పెట్టు, నీకు పెట్టినాయి, నీకు వీడియోలు పెట్టినా రిటర్న్ పెట్టు,
ఎవరు పెట్టాలి?
నాకు రిటర్న్ పెట్టు.
సరే.
ఈ బ్రిడ్జి శాంక్షన్ అయింది కానీ తొందరగా కట్టించగలరని. ఇక్కడ రామపూర్ ఈ గ్రామం వారిది ఇక్కడ నార్త్ జిల్లా అయింది. అటు గ్రామాల వాళ్ళందరూ ఇదే దారి గుండా రావాల్సి ఉంది. చాలా గ్రామాల ప్రజలకు ఇబ్బంది అవుతుంది. మేము గీత కార్మికులము. తాటి చెట్లు వాగు అవతలే ఉన్నాయి. అవతలికి పోవాలంటే ఈ వానాకాలం ఇబ్బంది అవుతుంది. ఈ బ్రిడ్జి తొందరగా కట్టించగలరని మా మనవి.
ఏం వీడియోస్ నా ఒకసారి. అరే అరే
అరే
వీడు వీడు.
మళ్ళా బండి.
నాగర్ కర్నూలు నియోజకవర్గంలో గత 4-5 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతోన నాగర్ కర్నూలు నియోజకవర్గంలో అనేక వాగులు వంకులు పొంగి పొర్లుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా తాడూరు మండలం సిర్సవాడ, నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని నాగనూలు, అదేవిధంగా మల్కాపూర్ గేట్ దగ్గర, అదేవిధంగా కొన్ని గ్రామాలకు పోయి వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకోసానికంటే గతంలో అనేక మంది రాజకీయ నాయకులు కూడా ఈ యొక్క వాగుల పైన మేము వంతెనలు నిర్మిస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇచ్చారు. కానీ ఆ హామీని ఎక్కడ కూడా అమలు చేయనటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క నాగర్ కర్నూలు నియోజకవర్గ కేంద్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క వాగులు వంకలు అత్యధికంగా నీళ్లు రావడం చేత రైతులు కానీ వేరే ఊర్లకు రాకపోకడలు మొత్తం కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఈ యొక్క నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఉంది. రాకపోకడలే కాదు, కొన్ని సందర్భాల్లో సిర్సవాడలో లాస్ట్కు ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ రోజే మనం చూస్తే నాగనూలు చెరువుకు సంబంధించినటువంటి వాగులో ఒక బైక్, ఒక మనిషి కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. మెయిన్ రోడ్గా ఉన్నటువంటి మల్కాపూర్లో రాకపోకలు అనేటివి కూడా బంద్ అయిపోయినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉందో ఆ హామీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క ఇబ్బందులకు గురయ్యేటువంటి దాంట్లను కూడా ఈ యొక్క జిల్లా అధికార యంత్రాంగం కూడా వీటిపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. ఆ రకమైన ప్రాణహాని కానీ లేకపోతే ఇతర వస్తువులు కూడా పోయేటువంటి విధంగా లేకుండా ఈ యొక్క అధికార యంత్రాంగం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్.
గత కొద్ది కాలంగా వానలు కురుస్తున్నటువంటి పరిస్థితులలో ఈరోజు మా గ్రామాలలోకి వెళ్ళాలంటే వాగులు మొత్తం వచ్చి బ్రిడ్జిలు లేకపోవడం వల్ల ఎక్కడోళ్ళు అక్కడ నిలిచిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈరోజు ఎండవెట్ల దగ్గర ఉన్నటువంటి నాగర్ కర్నూలు ఏదైతే ట్యాంక్ బండ్ ఉందో ఆ ట్యాంక్ బండ్ అలిగెళ్తే ఈరోజు ఎండవెట్లకు పోయేటటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా శ్రీపురం నుంచి బొందలపల్లి పోవాలంటే ఈరోజు బ్రిడ్జి చేసినప్పటికీ సరైనటువంటి ప్లాన్ లేకపోవడం వల్ల అక్కడ ఏదంటే బ్రిడ్జి కింద నీళ్ళు కాకుండా ఈరోజు రోడ్డు ఎక్కిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు నాగనూల్లో ఈరోజు వర్షం వస్తే అక్కడ పోయేటటువంటి వనపట్ల కావచ్చు, గుడిపల్లి కావచ్చు, ఔరేష్పల్లి, బొందలపల్లి ఇట్లా ఏ గ్రామాలకు పోవాలంటే కూడా ఇప్పుడు నాగనూలు వాగులో పోయేటటువంటి పరిస్థితి ఉంది. కానీ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మించాలని చెప్పేసి గతంలో ఇక్కడ ఉన్నటువంటి పాలకులు చెప్పిండ్రు. కానీ అది ఇప్పటికి కూడా నిర్మిస్తలేరు. అనేక సార్లు దానిలో ట్రాక్టర్లు, బైకులు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ 4-5 రోజులు కురుస్తున్నటువంటి కారణాల వల్ల ఈ పోనీ రాకపోకలు మొత్తం ఇంకా నిలిచిపోవడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా ఈ నాగర్ కర్నూలు మండలంలో ఉన్నటువంటి అన్ని వాగుల పైన బ్రిడ్జి నిర్మించాలని చెప్పేసి డివైఎఫ్ఐగా నా పేరు మధు.